అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న ప్రజలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరికొన్ని పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రేపు అంటే ఎల్లుండి జరగబోయేటువంటి సిద్ధం సభలో పల్నాడులో మనకు ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయనున్నటువంటి నేపథ్యంలో మనకు గతంలో ఏవైతే మనకు నవరత్నాల్లో భాగంగా అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, ఈ రైతులకు rythu bharosa కానీ, అలాగే పాత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అమౌంట్ అయితే పెంచారనమాట. ఇక అమ్మఒడికి చూసుకుంటే ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తారని, అలాగే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసుకుంటే 25,000 రూపాయలు ఇస్తారని, అలాగే మనకు రైతు భరోసాకు చూసుకుంటే 25,000 రూపాయలు ఇస్తారని, మనకు మహిళలకైతే 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని, ఈ హామీలన్నీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే పెట్టబోతున్నారనమాట. ఇక వీటికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తారు. అలాగే మనకు అమ్మఒడికి సంబంధించి కూడా కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా ఇస్తారని ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఇక విధి విధానాలు పూర్తి సమాచారం, అలాగే మనకు రేపు అంటే ఎల్లుండి జరిగే సిద్ధం సభలో సీఎం గారు ఏ ఏ అంశాలన్నిటి ప్రస్తావించబోతున్నారు, ఎన్నికల మేనిఫెస్టో అనేది ముఖ్యంగా ఎవరెవరికి సంబంధించి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేయట్లేదండి, దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి వీడియోను కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నట్లు ఇక్కడ తంబు ఈ విధంగా ఉంటుందన్నమాట, లైక్ బటను. ఆ లైక్ పైన క్లిక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఈ షేర్ బటన్ పైన నొక్కితేనే మీ బంధువులు, స్నేహితులు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా విషయం అనేది తెలుసుకోవడానికి వారికి కూడా మీరు సహాయం చేసిన వారు అవుతారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మళ్ళీ కూడా ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుందండి. ఆ గంట పైన కూడా నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఆ ఆల్ అనే గంట పైన నొక్కితేనే మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మనం ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అధికారంలోకి రావడానికి అనేక పథకాలతో అయితే రాబోతున్నారనమాట. ఇప్పటి వరకు అందించినటువంటి సంక్షేమ పథకాల మీదే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆధారపడి మనకు మరొకసారి ఈ సంక్షేమ పథకాలనే మనల్ని మళ్ళీ కూడా గెలిపిస్తాయనే ఉద్దేశంతో మరిన్ని పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. గతంలో ఉన్నటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ నవరత్న పథకాలను కొనసాగిస్తూ వాటితో పాటు నిన్న చెప్పినట్టు వీడియోలో మరికొన్ని కొత్త పథకాలను కూడా యాడ్ చేసి మనకు సంక్షేమమే తొలి ప్రాధాన్యంగా మరొకసారి అధికారం చేపట్టడానికి ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎల్లుండి జరిగే సిద్ధం సభలో పల్నాడులో అయితే మనకు ఈ విధమైనటువంటి మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇందులో మనకు కొన్ని పథకాలు అయితే నిన్న కొన్ని పథకాల గురించి చెప్పాను, ఈరోజు మరికొన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాల గురించి వివరంగా అయితే చెప్తాను, మీరంతా కూడా తెలుసుకోవాలండి. వీడియోని చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అతి ముఖ్యమైనటువంటి పథకం, ముఖ్యంగా ఈ మేనిఫెస్టో అనేది మహిళలు మరియు విద్యార్థులు, యువత, రైతులు ఈ 4 అంశాలపైన కేంద్రీకృతమై ఉంటుందని సమాచారం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలు, రైతులకు సంబంధించి అయితే ఎక్కువ పథకాలు ఉండబోతున్నాయని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఆల్రెడీ మనకు అమ్మఒడి అనే పథకం అమలవుతుందండి. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు తొలుత 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది మొదటి విడత. తర్వాత 13,000 రూపాయలకైతే రావడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు గతంలో ఇస్తున్నటువంటి 13,000 రూపాయలు కాకుండా మరొక 7,000 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి అమ్మఒడి పథకానికి సంబంధించి. అలాగే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా మనకు అమ్మఒడి 20,000 రూపాయలు అయితే వేస్తారండి. ఇది అక్షరాల సత్యం. ఈ అంశాన్ని మేనిఫెస్టోలో అయితే చేర్చుతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి వచ్చే ఎన్నికల హామీలో భాగంగా మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక ఇంట్లో ఎంతమంది బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు 20,000 రూపాయల చొప్పున అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఇస్తారు. ఈ అంశాన్ని మేనిఫెస్టోలో అయితే పెడుతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు మహిళల కంటే తక్కువ పేద వర్గాల మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మొన్ననే 18,750 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఈ 18,750 రూపాయలని కాస్త మనకు 25,000 రూపాయలు అయితే చేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి వయసు కూడా తగ్గించబోతున్నారండి. అంటే 45 నుంచి 60 సంవత్సరాలు కాకుండా మరికొంత వయసు అనేది పెంచబోతున్నారు, తగ్గించడం కాదండి. లేదు లేదు, 40 నుంచి 60 సంవత్సరాల లోపు, 45 ఉందండి ఇప్పుడు, 40 నుంచి 60 సంవత్సరాల లోపు వయసున్న మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత కింద 25,000 రూపాయలు ఇవ్వనున్నట్లు కూడా మనకు ప్రకటన అయితే చేశారు. ఇక ఈ అంశాన్ని కూడా రెండో అంశంగా మేనిఫెస్టోలో అయితే ప్రకటించబోతున్నారండి. ఇక గతంలో ఏ విధమైనటువంటి రూల్స్ ఉన్నాయో అదే రూల్స్ అయితే ఉంటాయండి. వైఎస్ఆర్ చేయూత కింద 25,000 రూపాయలు వస్తాయి ఒక్కొక్క మహిళకు కూడా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 40 నుంచి 60 సంవత్సరాలు అండి, 45 తీసేసి 40 నుంచే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ అంశం కూడా మేనిఫెస్టోలో ఉంటుంది. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు rythu bharosa అనమాట. ఇక rythu bharosa కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు మనకు 7,500 రూపాయలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద. ఇక కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే ఇస్తుందండి. ఇక ఈ రైతు భరోసాను కూడా మనకు 25,000 రూపాయలు అయితే చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి rythu bharosa pm Kisan 13,500 రూపాయలు కాకుండా మరొక మనకు 11,500 రూపాయలు అనేది పెంచి 25,000 రూపాయలను rythu bharosa pm kisan కింద ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయంగా 25,000 రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ అంశాన్ని కూడా మనకు మేనిఫెస్టోలో చేర్చుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. అలాగే రైతన్నలకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే ఉందండి. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ మీద రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ అంశాన్ని అయితే ఖచ్చితంగా మేనిఫెస్టోలో అయితే చేర్చుతున్నట్లు ప్రకటన వచ్చింది. 2 లక్షల రూపాయల రుణమాఫీ, rythu bharosa 25,000 రూపాయలు ఉంటుందని కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ రెండు అంశాలను కూడా మేనిఫెస్టోలో చేర్చుతున్నట్లు కూడా ప్రకటన అయితే చేశారు. ఇక అత్యంత ముఖ్యమైనటువంటి విషయం, అత్యంత ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే గ్యాస్ సిలిండర్ అనేది కేవలం 400 రూపాయలకి ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈ అంశాన్ని కూడా మనకు మేనిఫెస్టోలో పెట్టుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక 400 రూపాయలకే గ్యాస్ సిలిండరు పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదేవిధంగా 6 లేదా 7 సిలిండర్లను ఒక సంవత్సరానికి మహిళలకు మనకు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్లు మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా ప్రకటించినట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మరెన్నో పథకాలు అయితే ఉన్నాయండి. నిన్న చెప్పిన పథకాలతో పాటు మహిళలకు ప్రతి నెల కూడా 3,000 రూపాయలు ఇవ్వనున్నట్లు, అలాగే విద్యార్థులు ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఫ్రీ స్కూటీలు పంపిణీ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అంశాలన్నీ కూడా ఎక్కువగా యువతను ఆకర్షించే విధంగా, రైతులను ఆకర్షించే విధంగా, మహిళలను ఆకర్షించే విధంగా కూడా ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎల్లుండి జరిగే సిద్ధం సభలో 10వ తారీఖున జరిగే సిద్ధం సభలో విడుదల చేయనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఏదేమైనా కూడా మరొకసారి సంక్షేమం వైపే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఈ సంక్షేమ పథకాలను నమ్ముకునే మరొకసారి అధికారంలోకి రావాలని ఇప్పుడు ఏవైతే అమలు చేశారో, అంటే పథకాలు మేనిఫెస్టోలో ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా మేము అమలు చేశాం. ఎక్కువ శాతం మహిళలకు, రైతులకు అయితే న్యాయం చేయడం జరిగింది. ఇక మరొకసారి వారిని సంతృప్తి పరిచే విధంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది తెస్తున్నాం. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరొకసారి అనేక పథకాలను అయితే తీసుకొచ్చి మరొకసారి అధికారం చేపడతామని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.